శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అనేక విషయాలను మనం మనస్సులోని సంఘర్షణను జయించడానికి ఉపదేశాలు తీసుకుంటూ ఉన్నాం. ఈరోజు 10వ అధ్యాయం 39వ శ్లోకాన్ని వివరించుకుంటున్నాం. నిన్న పరమాత్ముడు చెప్పారు, ఏమని చెప్పారు అంటే చట్ట విరుద్ధమైన ఏవైతే పనులుంటాయో వాటిల్లో అరికట్టడానికి శిక్షణ నేనే. అంటే గుణాలు, శిక్ష, నీతి, అలాగే రహస్యం అంటే మౌనంగా ఉండడం, ఇంకొకటి కష్టపడడం, జ్ఞానం, వీటన్నిటినీ మనిషి యొక్క స్థితిని బట్టి ఉపయోగించుకునే బట్టి నా యొక్క నిజమైన దర్శనాన్ని చూడగలుగుతారు అని చెప్తూ ఉన్నారు. మరి ఈ రోజు పరమాత్ముడు యొక్క విభూతిని అంటే ఆయన యొక్క స్థితిని ఏ వేటిలో చూడవచ్చు అన్నది శ్లోకంలో వివరిస్తూ ఉన్నారు. 19వ శ్లోకం నుండి 39వ శ్లోకం వరకు పరమాత్ముడు మనకి ఇవే విభూతులను అనేక విషయాల్లో వివరిస్తూ వస్తూ ఉన్నారు. ఈరోజు 39వ శ్లోకాన్ని వివరించుకునే ముందు ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ.
యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినా యత్ స్యాత్ మయా భూతం చరాచరం. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇంకను అంటే ఇన్ని చెప్పేశారు కదా, చెప్పిన తర్వాత చెప్తూ ఉన్నారు, ఓ అర్జున, సర్వజీవుల్లో జన్మకారకమైన బీజమును నేనే. ఓకే, అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి విషయాలలోనూ బీజమైన నేనే ఉన్నాను. ఈ సృష్టించడానికి చరాచరమైన సృష్టిలో ప్రతి ఒక్కదానికి మూలం నేనే అని ఒక్క స్టేట్మెంట్ ఇచ్చేస్తారు, ఒకే ఒక్క లైన్లో. ఎలా తెలుసుకుంటాం అంటే ఇప్పుడు మనం లోతుగా విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో అది పరమాత్మ యొక్క ప్రకృతి అంటారు, నేచర్ అంటారు. ఆ నేచర్లో ఉన్న మెయిన్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి దైవము అంటారు. ఇప్పుడు నేచర్లో 3 క్వాలిటీస్ ఉంటాయి, తమో గుణము, రజోగుణము, సత్వగుణము.
ఈ మూడిటిలోనూ నేనుంటాను, మూడిటికి మూలము నేనే అని చెప్తూ ఉన్నారు. అప్పుడు మీరు అందరూ అడగొచ్చు, ఇప్పుడు గొడవలకి కారణం కూడా పరమాత్ముడేనానండి? కష్టాలకి కారణం కూడా పరమాత్ముడేనా? వెంటనే మనకు ఆలోచన ఇదే వస్తుంది, మూలం ఆయనే కదా. ఎందుకంటే చాలా మంది తెలివైన వాళ్ళు చెప్తూ ఉంటారు, అవును అంత దైవమే చేస్తున్నారన్నారు కదా, దైవమే వాడిని చంపమంది కాబట్టి నేను చంపాను, రైట్? ఇది మామూలుగా అవును అంతా దైవమే చేస్తున్నప్పుడు దోచుకోమన్నది కూడా దైవమే, అందుకనే దోచుకున్నాను. ఇది తమో గుణం, డిస్ట్రక్టివ్ ఫోర్స్. అయితే ఇక్కడ పరమాత్మని యొక్క తమో గుణం ఎలా ఉపయోగిస్తున్నాము అన్నది, ఎలాగా ఉంటుంది అన్నది తెలుసుకోవాలి. ఏది అయితే ఈ విశ్వంలోని మనుగడను ఇబ్బంది పెడుతుందో దానిని నాశనం చేస్తారు తప్ప తమోగుణ స్థితిలో ఉన్న దైవ చైతన్యం విశ్వం యొక్క ప్రయాణాన్ని నాశనం చేయదు. ఏది అయితే ఆ ప్రయాణానికి అడ్డు ఉందో దానిని నాశనం చేస్తూ వస్తుంది. అవి మనం చెప్తూ ఉన్నాం ఏకాదశ రుద్రులు అని. ఆల్రెడీ నేనే ఏకాదశ రుద్రుల్లో, అలాగే ఆ రుద్రుల్లో శంకరుని నేనే అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే అనవసరంగా ఈ భూమి మీద ఉన్నవన్నిటినీ కూడా అంతం చేస్తూ వస్తూ ఉంటారు. భూమియే కాదు, విశ్వం మొత్తము అవసరం లేనివన్నిటినీ డిజాల్వ్ చేస్తూ రజోగుణంతో విశ్వాన్నంతా వ్యాప్తి చెందిస్తూ ఉంటారు ఆయన. అలాగే సత్వగుణంతో స్థిరత్వాన్ని ప్రసాదిస్తూ అన్నిటికీ మూలతత్వం తానై ఉన్నారు అని. ఇప్పుడు చెప్పండి, ఏది అయితే ఉపయోగపడదో, ఏది అయితే మనుగడకి ఇబ్బంది అవుతుందో అటువంటి వాటిని నాశనం చేసే తత్వంలో పరమాత్మని చూడాలి. అంతేకాని తన మనుగడకి ఎవరు అడ్డొస్తారని ఇక్కడ నాశనం చేస్తారు చెప్పండి? మనిషి తన కోసం చేస్తూ ఉంటాడు ఇవన్నీ. ఇప్పుడు ఒకరిని చంపమన్నాడని ఇందాక చెప్పాను చూడండి, అది ఎందుకు ఒకరిని చంపమంటాం? చంపమంటే అందరినీ చంపాలి కదా. అప్పుడు నీ ఇంట్లో వాడి నుండి మొదలు పెట్టాలి. సరే, నీ ఇంట్లో నీ దగ్గర నుండి మొదలు పెట్టాలి కదా. అప్పుడు నువ్వు నిన్ను నువ్వే కదా ముందు చంపుకోవాలి. అలా కాకుండా ఎదుటివాడిని ఎందుకు చంపుతున్నావు? స్వార్థం, నీకు ఏదో అవసరం ఉంది, అవునా? దానిని అర్థం చేసుకోకుండా మూర్ఖత్వంలో మనం విశ్లేషించుకుంటే అలా అన్వయించుకుంటారు మూర్ఖులు.
కానీ ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఒక కష్టానికి మూలం నేనే అని ఎందుకు చెప్తూ ఉన్నారు అంటే, ఈ జన్మకు కారణం నేనే అని చెప్తూ ఉన్నారు. అంటే ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఒక జీవుడు ఒక శరీరాన్ని తీసుకురావడానికి ఆ మూల ప్రకృతి ఆయనే అయి ఉంటాడు. కానీ వచ్చిన తర్వాత ఆ జీవుడు ఎలా చేస్తాడు అన్నది అతని యొక్క కర్మ ఫలితం. సో ఆ కర్మను బట్టి జరుగుతూ ఉన్న ఆ కర్మని సరిచేసే తత్వం నేనే. ఆ సరిచేసేటప్పుడు ఏమవుతుంది చెప్పండి? ఇటువంటి కష్టాలను సృష్టిస్తూ వస్తూ ఉంటాడు. ఎందుకని? బ్యాలెన్స్ చేయడానికి, సర్వత్రా సమపాలంలో నడిపించడానికి. ఎలా అంటే, ఇప్పుడు మీ ఇంట్లో బాగా డబ్బు ఉన్నదండి, మీ పిల్లలకి డబ్బు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటది. వాళ్ళు ఏం చేశారు, కొంతకాలం బానే ఉన్నారు, డబ్బుని చక్కగా గౌరవిస్తున్నారు. కానీ పోను పోను ఆ డబ్బు వ్యసనాలకు వాడడం అలవాటు చేసేసారు. వాడు వ్యసనాల పాలైపోతున్నాడని తల్లిదండ్రి గ్రహించారు. వెంటనే ఏం చేస్తారండి? డబ్బు అందకుండా యాక్సెస్ ని మెల్లగా దూరం చేస్తారు. దూరం చేసేటప్పటికి అప్పుడు దాకా అంతా అనుభవించిన వాడికి సడన్ గా డబ్బు లేకపోతే ఎంత కోపం, ఎంత కష్టం, ఎంత బాధ వచ్చేస్తుంది, అవునా? ఇది ఎందుకు చేశారు తల్లిదండ్రులు అంటే వాడిని సరి చేయడానికి. అప్పుడు వాడిని సరి చేయడానికి కాస్త కష్టపెట్టాల్సి వస్తుంది కాబట్టి కష్టపడుతూ ఉన్నారు. అలాగే జీవుల యొక్క రజోగుణాన్ని తమో గుణాన్ని సరిచేయడానికి కొన్ని కొన్ని కారణాలు ఏర్పడుతూ ఉంటాయి వాళ్ళ జీవితంలో. ఆ కారణాలు ఏర్పడడానికి ఎందుకు అంటే అసలైన బీజతత్వమైన పరమాత్మతత్వాన్ని తెలుసుకోవడానికి ఆ కారణాలు ఏర్పడుతూ ఉంటాయి. అప్పుడు మాత్రమే దైవం వైపుకి ప్రయాణం వేయడానికి, తన్ను తాను విస్తరించుకోవడానికి, అంటే తను ఏంటి, తనలో ఉన్న గుణాలేంటి, తను ఎలా అభివృద్ధి చెందాలని ఆలోచన అప్పుడు మొదలవుతుంది. ఆ పిల్లవాడికి ఏం చెప్తారు? తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బుతో నువ్వు జలసాగా బతుకుతూ ఉన్నావు, ఒక్కసారి నీ డబ్బు నువ్వు సంపాదించుకోవడం ప్రయత్నించు, చేయడానికి ప్రయత్నించు అని వాడికి మంచి చెప్పి వాడిని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తారు. అలా అభివృద్ధి చేసే గుణమే రజోగుణం. ఒకవేళ అతను రాక్షస రజోగుణంలో, ఇప్పుడు తల్లిదండ్రులు ఇవ్వట్లేదు కాబట్టి ఎక్కడో దోచుకుంటున్నాడు, ఎక్కడో ఆడుతున్నాడు, ఎక్కడెక్కడో డబ్బులు తెచ్చుకుని ఇస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులు ఏం చేస్తారండి? శిక్షిస్తారు. ముందు సరిచేసి చెప్తారు, తర్వాత ఏం చేస్తారు? శిక్షిస్తారు. తర్వాత అయినా వాళ్ళ చింతకి కాకపోతే రేపొద్దున ఏమవుతుంది? న్యాయం చేతిలో బలి అవుతాడు.
అవునా? ఏదో ఒక తప్పు చేస్తాడు, జైలుకి వెళ్తాడు, ఇలాగా చేస్తూ ఉంటాడు. సో అక్కడ తమో గుణంలో ఏం చేస్తున్నాడు? తనవాడే కదా, బీజం తన మూలమే కదా, అయినా నరికేస్తున్నాడు. ఎందుకని? అది చెడుగా వస్తుంది, వ్యాప్తికి, సరి అయిన వ్యాప్తికి అడ్డుగా ఉంటుంది కాబట్టి నరికేస్తాడు. అలాగే ఆ జీవుని శిక్షించేస్తాడు. ఎట్లా అండి ఇది మీరు ఎలా చెప్తారు? అశ్వత్థామని గురించి తెలుసుకోండి. అశ్వత్థామకి మణి ఉంది. ఆయన అపారమైన జ్ఞానం కలిగిన వాడు, దృఢ కాయం కలిగిన వాడు, చాలా గొప్పవాడు. అతనిలో స్వార్థం ఎక్కువ ఉంది. అశ్వత్థామకి అనేక విషయాలలో హెచ్చరింపులు జరిగాయి. అశ్వత్థామ కూడా ద్రోణాచార్యుల వారి పుత్రుడు కాబట్టి బాగానే ప్రయాణం చేస్తున్న స్నేహితుల యొక్క ప్రభావం కావచ్చు, ఏదైనా కావచ్చు, అహంకారం కావచ్చు, లేదా అర్జునుడి కన్నా గొప్పగా ఉన్న వాడిని కావాలనే తాపత్రయంలో కావచ్చు, అశ్వత్థామ పూర్తిగా చెడు వైపుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పటికి ఏమైంది? అతనిలో ఉన్న జ్ఞానాన్ని తీసి కొన్ని యుగాలుగా అతన్ని తీవ్రమైన శిక్షకు లోను చేశాడు. అవునా? కృష్ణ పరమాత్ముడు ఎవరినైనా శపించారు అంటే మీకు ముందుగా గుర్తు వచ్చేది ఎవరు? అశ్వత్థామ. అంతటి తీవ్రమైన శిక్ష ఇస్తాడు. మూలం బీజం అశ్వత్థామ పుట్టడానికి అశ్వత్థామ ఎక్కడి నుండి వచ్చాడు? పరమాత్ముడి నుండివే వచ్చాడు. అశ్వత్థామ కాదు, ఈ భూమిలో ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా పరమాత్ముడి నుండియే వచ్చింది. అయినప్పటికీ ఆ పరమాత్మ చైతన్యంలో ఉన్న సహజమైన స్థితికి ఎక్కడైనా సరే విశ్వానికి, విశ్వ నియమాలకి అతిక్రమించి ఉంటే నీకు శిక్ష వేస్తాడు. అటువంటి జన్మకి, శిక్షణ అనుభవించే జన్మకి కారణం కూడా మళ్ళీ ఆయనే అవుతాడు. ఎందుకని? నువ్వు సరిచేసుకోవాల్సిందే. కొన్ని యుగాలుగా అశ్వత్థామ తను చేసిన తప్పుకి తపస్సు చేస్తూ తన్ని తాను మలుచుకుంటూ ఈ రోజు కలియుగంలో ఇక ముందు ప్రయాణం మళ్ళీ పరమాత్మ దర్శనం అయ్యే వరకు అతను ఇక్కడ భూమి మీద ఉండి తన్ని తాను సరిచేసుకున్నానికి తపస్సు చేస్తూనే ఉన్నాడు. అంతటి శిక్ష ఎవరు అనుభవించగలరు? అంటే అక్కడ శిక్షకి అశ్వత్థామ పుట్టడానికి పరమాత్ముడే కారణం. అశ్వత్థామ యొక్క ప్రయాణాన్ని సరిచేయడానికి పరమాత్ముడు చాలా తాపత్రయపడ్డాడు. ఆ ప్రయాణంలో సరిచేయకపోతే అతన్ని శిక్షించడానికి పరమాత్ముడే కారణం. అంటే ఇదంతా బీజం ఆయన వేశాడు. ఎందుకని? కొన్ని వేల లక్షల మందికి, కొన్ని కోట్ల జీవరాశులకి ఆదర్శంగా వాళ్ళందరూ నేర్చుకోవడానికి. అశ్వత్థామను అప్పుడే చంపేయొచ్చు, కానీ అంతటి శిక్ష వేయడానికి కారణం ఏంటి?
అందరికీ తెలియాలి కదా. సో అందుకని చరాచర సృష్టిలో ఏది కదిలినా అది పరమాత్మని యొక్క అనుజ్ఞతోనే కదులుతుంది, అనుజ్ఞతోనే జరుగుతుంది. అందుకని కర్మ ఫలితం ఉంటుంది అని మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి మనం చేసే ప్రతి విషయంలోనూ మూలతత్వంలో పరమాత్ముడు ఉన్నాడు అంటే ఆ పరమాత్ముడిని చెప్పాడని నువ్వు ఒకని చంపితే ఆ చంపడానికి కావలసిన నువ్వు ఏదైతే అన్యాయం చేసావో దానికి తగిన శిక్ష నీకు పరమాత్ముడే మళ్ళీ వేస్తాడు. అది కూడా నమ్ము. అప్పుడు నాకు శిక్ష తప్పించుకోవడానికి ఎంతకాలం పరిగెడతాడు అశ్వత్థామ? ఎంతకాలం పరిగెట్టాడండి మీరే చెప్పండి. కానీ చివరికి ఏమయ్యాడు? శిక్షింపబడ్డాడా లేదా? అలానే ప్రతిదానికి మూలం పరమాత్ముడే. ఎందుకు అంటే కొంతమంది మారరు, కొంతమంది చెప్తే వినరు, కొంతమంది చెప్తే వింటారు. సో ఆ విధానంలో ప్రతిదానికి బీజం నేనే అన్నప్పుడు మంచి చెడు కూడా పరమాత్ముడే బీజం. అప్పుడు ఇప్పుడు మన మనస్సులో సంఘర్షణకు కూడా ఎవరు బీజం వేస్తున్నట్టు? పరమాత్ముడే. ఆ సంఘర్షణలో అమృతం చిలకడం బాధ్యత ఎవరిది? నీది. నువ్వు అమృతం వైపుకి ఎప్పుడైతే మొగ్గు చూపిస్తూ ఉంటావో, నువ్వు ఉత్తమమైన దైవతత్వం వైపు ఎప్పుడైతే రజోగుణంతో విస్తరించాలని ప్రయత్నిస్తుంటావో, అప్పుడు సత్వగుణంలోకి పరమాత్ముడే వచ్చి నిన్ను తీసుకెళ్లి స్థిరత్వాన్ని ఇస్తాడు. అందుకని స్థిరత్వం కానీ అస్థిరత్వం కానీ, లేకపోతే సుఖము కానీ దుఃఖము కానీ, నష్టము కానీ లాభం కానీ, లేదా కీర్తి కానీ అపకీర్తి కానీ, ఈ అన్నిటిలో పరమాత్ముడు ఉండడానికి కారణం ఏంటి అంటే కేవలం ఆ యొక్క ప్రయాణాన్ని ఉత్తమమైన ప్రయాణం వైపుకు తీసుకువెళ్ళడమే. ఆ బీజం ఆయనే. లేదు అంటే ఒక రాయి, ఒక చిన్న సెల్గా, ఒక రప్పలా రాయిలా పుట్టిన నీవు ఇలా ఒక మానవుడిగా ఎలా ఎదుగుతావు? ఎదగడానికి కారణం ఏంటి? ఎదిగేయడానికి నువ్వు ప్రతిసారి నువ్వు దహింపవేసబడ్డావు, అవునా కదా? రాయిగా మొత్తము పిండి పిండి అయిపోయావు, తరువాత చెట్టుగా పుట్టావు, చెట్టు నుండి రూపాన్ని మార్చావు, అప్పుడు నువ్వు మారిపోయావు. మళ్ళీ జంతువుగా పుట్టావు, జంతువు నుండి మారిపోయావు, ఇప్పుడు మనిషిగా పుట్టావు. సో ఇలా రూపాంతరీకరణ చెందడానికి కారణం ఎవరు? పరమాత్మని యొక్క బీజమే, నీ గుణతత్వమే. ఆ గుణాన్ని ఉత్తమంగా తీర్చుకు వెళ్ళేటప్పుడు ఆయన నీకు ఎక్కడైనా ఆయన తోడుంటాడు. ఇది గమనించుకోవాలి. అందుకనే లోకంలో శాశ్వతమైన చెడు లేదు, శాశ్వతమైన మంచి లేదు అని చెప్తూ ఉంటారు. అన్నిటికీ బీజం ఎందుకు వేస్తాడు జనుల యొక్క జీవితాలలో అంటే వారు సరి అయిన విధానంగా నేర్చుకుని విస్తరిస్తారు అని.
అప్పుడు మనం కరెక్ట్ గా నేర్చుకోగలిగామనుకోండి, పరమాత్మని పట్టుకుని ఈ ఉపదేశాలను పట్టుకుని, అప్పుడు ఆ జీవితం స్థిరత్వాన్ని పొందుతుంది. లేదనుకోండి ఇంకొంచెం అలజడికి లోనై మళ్ళీ నేర్చుకోవడానికి సంసిద్ధం. ఇప్పుడు ఎలా అయితే శాపం పొందిన తర్వాత అశ్వత్థామ నన్ను క్షమించు అని చెప్పి కృష్ణ పరమాత్మని వేడుకున్నట్టే అప్పుడు ఆయనకి వరం ఇస్తాడు. నీకు ఎంతటి బాధ ఉన్నా నువ్వు చిరంజీవిగా, నువ్వు ఎంతో మందికి ఆదర్శంగా ఉంటావు ఇలాంటికి ఆంటికి అని చెప్పి ఆయనకి కాస్త ఊరటనిచ్చి ఆయన సాధనకి తోడై ఉన్నాడు. అలాగే జీవితాల్లో వచ్చిన కష్టానికి సుఖానికి పరమాత్ముడే కారణం అనుకున్నప్పుడు అందులో రియలైజేషన్ వచ్చినప్పుడే నీకు నిజమైన బీజం అంటే ఎందుకు ఈ కష్టం వచ్చింది, లేదా ఎందుకు ఈ సంఘర్షణకి గురి అవుతున్నాం, లేదా ఎందుకు ఇలాంటి నష్టాన్ని మనం చవి చూస్తున్నాం, ఎందుకు ఇటువంటి జీవిత ప్రయాణాన్ని చేస్తున్నాం అన్నది ఒక అవగాహన వస్తుంది. అది ఏ బీజము, సృష్టికి బీజము. అలాంటి అనేక అండపిండ బ్రహ్మాండాలలోని బీజతత్వం ఆయనే. అండపిండ బ్రహ్మాండాలు అంటే ప్రతి ఒక్కరిలోనూ అండమై ఉన్నాడు, పిండమై ఉన్నాడు, బీజమై ఉన్నాడు, అందరిలోనూ అంటే సృష్టి చేయడానికి సంసిద్ధమైన శక్తి అయి ఉన్నాడు. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ఆలోచన వేస్తున్న ఆలోచనలో మూలతత్వమైన బీజమై ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. అది ఎప్పుడైతే విశ్వనియమానికి వ్యతిరేకంగా ఉంటుందో అప్పుడు ఆయన అనేక రూపాలలో మన ముందుకు వస్తూ ఉంటాడని గమనించుకోవాలి. కాబట్టి సృష్టిలో పరమాత్ముడు ఉన్నాడు. కాబట్టి సరి అయిన సృష్టిలో ఉన్నప్పుడు నువ్వు ఆయన్ని చూడగలుగుతావు. సరికాని సృష్టి నువ్వు చేస్తూ ఉన్నప్పుడు ఆ సరికాని సృష్టిలో నీ యొక్క మూలతత్వం నిన్ను ఏం చేస్తుంది, శిక్షించడానికి సిద్ధంగా ఉంది అని నువ్వు గమనించుకోవాలి. సో ఆ శిక్షలో నువ్వు శిక్షణ పొందుతావని నువ్వు గమనించుకోవాలి. సో ప్రతి దానిలోనూ పరమాత్ముడు ఉన్నాడు అని ఈ రోజుతో అంటే ఈ శ్లోకంతో విభూతి యోగములు అంటే తన్ని ఎక్కడెక్కడ చూడాలి అన్నది పరమాత్ముడు చెప్పినదంతా ముగించేస్తూ 41, 40, 41, 42 శ్లోకాలలో పరమాత్ముడు ఎలా ఇటువంటి సాధన చెయ్యాలి అన్నది వివరిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. మనం అవన్నీ ఒకసారి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.